gold rate హెచ్చుతగ్గులు ఈ మధ్య చూస్తూ ఉంటాం సోషల్ మీడియాలో. రోజు ఏదో ఒక మూలాన ఏదో ఒక గంటకు సంబంధించినటువంటి తగ్గింది పెరిగింది తగ్గింది పెరిగింది, ఆ దేశం మాత్రమే ఇన్ఫ్లుయెన్స్ ఉందనేది వార్తలు వినిపిస్తా ఉన్నాయి సార్. భవిష్యత్తులో మన లైఫ్ స్టైల్ పెరిగినంత మాత్రాన gold రేట్స్ ని అమితంగా ప్రేమించేవారు లేకపోవచ్చు. కానీ gold రేట్స్ ఈ మధ్యలో ఎలా ఉన్నాయో మీరు చూసారో, లేదంటే thirty three four years decades గా ముప్పై సంవత్సరాల నుంచి మీకున్నటువంటి ఆ పరిజ్ఞానం ఈ మధ్య జరిగి చూస్తున్నటువంటి లక్ష లక్ష ముప్పై ఆరు లక్ష ఇరవై వేలకు పైసలకు twenty two carats twenty four carats ఉన్నది. ఎలా చూడొచ్చు సార్ భవిష్యత్తులో gold కొనాలనేటువంటి మా వాళ్ళకు మీ ఒపీనియన్ ఏంటి సార్?
gold ఇప్పుడున్న రేట్లో ఎవరు కొనకండి.
ఓకే,
కొన కొనాల్సిందే. అర్జెంట్గా పెళ్లి గిల్లి ఉన్న వాళ్ళు కొనాల్సి వస్తుంది. కానీ Usually పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు కూడా అమ్మాయి పుట్టినప్పటి నుంచో అబ్బాయి ఉన్నప్పటి నుంచో, అప్పుడు అమ్మాయి అని కాదు అబ్బాయి ఉన్నప్పుడు కూడా వాళ్ళు బంగారం కలెక్ట్ చేసుకుంటారు ముందే.
must. ఓకే
ఓకే, వచ్చినప్పుడు అప్పుడు ముందు నేను పెళ్లి చేసుకున్న టైంలో అప్పుడు పదిహేను వేలు అంత ఉండే టెన్ గ్రామ్స్కి, పదిహేను కూడా లేదనుకుంటా, దానికన్నా తక్కువ ఉండే ninety వన్లో.
okay
సో అట్లాంటి ఎగ్జాక్ట్ రేట్ నాకు గుర్తులేదు, కానీ చాలా తక్కువ ఉండే. అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చింది. కానీ gold యాజ్ అన్ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు కూడా ఒక ఎమర్జెన్సీకి పనికి వస్తుంది. మీకు ఒక emergency అయింది అనుకోండి, ఏదైనా పనికి అర్జెంట్గా కావాలంటే మీకు తాకట్టు పెట్టి తీసుకొచ్చి, ఇప్పుడు హోమ్ లోన్ కంపెనీలు ఉన్నాయి, చాలా సారీ gold లోన్ కంపెనీస్ ఉన్నాయి, అది కాకుండా మిగతా బ్యాంకులు ఉన్నాయి, అందరు ఉన్నారు.
okay, అవును, తాకట్టు పెట్టి యా
కానీ gold మనం నిర్ణయించట్లేదు రేట్, అది ఒకటి మనం మర్చిపోకూడదు. Gold is determined as an international rate. LIBOR అని చెప్పి లండన్ ఇంటర్ బ్యాంక్ ఎక్స్చేంజ్ ఉంటుంది, అది మోస్ట్లీ ఇప్పుడు అంతా దుబాయ్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు చాలా మంది.
అవును
gold సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చి మైన్ అయ్యి అక్కడ నుంచి చాలా మంది ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి వచ్చి అక్కడ రీఫైన్ అయ్యి ఇక్కడ వచ్చి gold బిస్కెట్గా అదన్నీ వాడుకుంటారు.
అవును
నేను కూడా రెండు నెలల ముందు దుబాయ్కి వెళ్ళాను, చూస్తే అక్కడ రేట్ ఇక్కడ రేట్కి ఎక్కువ డిఫరెన్స్ లేదు. ఎందుకంటే మనం డ్యూటీ తీసేస్తాం కదా మనం ఇక్కడ, సో ఇప్పుడు తగ్గింది, దానికోసం స్మగ్లింగ్ కూడా తగ్గింది చూడండి.
ఓకే, అవును, ట్యాక్సెస్.
ఇప్పుడు మా ఊర్లో కేరళలో ప్రతిరోజు కిలోలు కిలోలు పట్టుకుంటారు బంగారం, కరిపూర్ ఎయిర్పోర్ట్ కానీ మిగతా ఎయిర్పోర్ట్లు, మెయిన్లీ కరిపూర్ ఎయిర్పోర్ట్లో, కొంచెం కాలికట్ ఎయిర్పోర్ట్. సో అది ఆగింది చాలా మటుకు ఇప్పుడు.
ఓకే,
కానీ gold రేట్ తగ్గడం అనేది అది ఇంటర్నేషనల్ దాని మీద ఉంటుంది.
బేస్డ్,
ఎందుకంటే బంగారం అనేది బ్యాంకులు కూడా ఉంచుకుంటారు చాలా మటుకు, ఈవెన్ రిజర్వ్ బ్యాంక్ కూడా చాలా ఉంటుంది.
అవును, లోన్స్, అవును,
ఇప్పుడు మీరు నోట్లు ప్రింట్ చేస్తారు, నోట్ ప్రింట్ చేసే కాన్సెప్ట్ ఏంటి చెప్పండి?
అంటే
వంద ఇవాళ నేను వంద కోట్లు ప్రింట్ చేయబోతున్నా, ఐదు వందల నోట్లు ఆర్బీఐ డిసైడ్ చేస్తే ఏం చేయాలి అప్పుడు?
ప్రజల్లో రొటేట్ చేయాలి.
కాదు, ఐదు వందల కోట్ల బంగారం మీ దగ్గర ఉండాలి.
ఓకే
బంగారం లేకుండా మీరు ఎట్లా ప్రింట్ చేస్తారు? అట్లా అంటే మీ వెనిజులా అయిపోతారు. నోట్లు ప్రింట్ చేసుకుంటా ప్రింట్ చేసుకుంటా అందరికి ఇచ్చుకుంటా పోవచ్చు, దానికి విలువ ఏముంటుంది?
ఓకే, will value ఉండదు.
మీకు బంగారం ఉంచుకోవాలి, ఈక్వివలెంట్ అమౌంట్ ఆఫ్ gold ఉంచుకోవాలి మీరు మీ దగ్గర.
Okay,
So that is the value of the gold అనమాట. ఈ రూపీకి గోల్డ్కి కనెక్షన్ ఉంది. సో ప్రింట్ చేయడం కాదు gold. gold ఇండియాలో ఇప్పుడు కూడా చాలా మటుకు ఇంటర్నేషనల్ లెవెల్ చూస్తే మన దగ్గర మన హోమ్ మేకర్స్ అంటే మన లేడీస్ దగ్గర ఉన్న బంగారం చాలు, మన యూఎస్ కన్నా వాళ్ళకన్నా అందరికన్నా ఎక్కువే మనం.
అవును,
కానీ మనం అంటే మనకు అది ఆర్నమెంట్గా ఒకటి, ఇన్వెస్ట్మెంట్గా ఒకటి, సేవింగ్స్గా ఒకటి, ఎమర్జెన్సీ యూస్గా ఒకటి, అన్నీ వాడుకుంటాం మనం.
ఇన్వెస్ట్మెంట్.
ఓకే, సో అది బంగారం రేటు మనతో సంబంధం ఒకటి, ఆయిల్ రేట్ మీద ఉంటుంది, ఇంటర్నేషనల్ వార్ రష్యా యుక్రెయిన్ కొట్టుకుంటున్నారా, ఇటువైపు ఎవరైనా చేసుకుంటారు, ట్రంప్ టారిఫ్లు, ఇదన్నిటి మీద ఉంటుంది.
సారీ, ఇంపాక్ట్.
సో gold మనం కాదు డిటర్మైన్ చేసి, ఇంటర్నేషనల్లో వరల్డ్ gold కౌన్సిల్ ఉన్నారు, వాళ్ళు డిటర్మైన్ చేస్తారు. ఆ రేట్ అక్కడిక్కడ కొంచెం తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది మన దగ్గర. మనం కాదు డిసైడ్ చేసేది, మన గవర్నమెంట్ కాదు డిసైడ్ చేసేది.
Okay,
బంగారం ఇంటర్నేషనల్ లెవెల్ నుంచి డిసైడ్ చేస్తారు. అది అది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే, ఎలా ఉంది సార్? ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందా, లేదంటే బుల్ రేట్స్ ఉన్నటువంటి స్టాక్ మార్కెట్సా, లేదంటే గోల్డా, విర్చువల్ gold అయినా సరే?
See depends on the season, flavour of the season అంటారు. ఒకసారి ల్యాండ్ అంటారు, భగవంతుడు ఇంకా ల్యాండ్ తయారు చేయట్లేదు, అయిపోయింది, ఉన్న ల్యాండే ఉంది, దాంతో బతకాలని చెప్పి.
ఉమ్. ఆ, అమ్ముకో. అవును.
కానీ మీరు ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారో దాని మీద కూడా ఉంటుంది. ఓకే, ఇప్పుడున్న జనరేషన్ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు చాలా మటుకు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే.
పాత వాళ్ళు మా ఏజ్ లాంటి వాళ్ళు ఎఫ్డీలు వేస్తుండే డబ్బులు.
ఉమ్.
ఓకే, స్టాక్ మార్కెట్ ఎక్కువ ఆడము మనం, రిస్క్ ఎందుకు అని చెప్పి ఇప్పుడున్న Generation stock market ఆడుకుంటున్నారు.
Risk, yeah.
ల్యాండ్ మీద వాళ్ళకి అంత ఇది లేదు, కానీ వాళ్ళు ఫ్యాన్సీ అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్నారు అంతే అంతే. వాళ్ళు Land మీద వాళ్ళు చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనే కాన్సెప్ట్ లేదు.
Gated.
వాళ్ళకి షార్ట్ టర్మ్ వాళ్ళు బెనిఫిట్ చూస్తారు వాళ్ళు.
ఓకే. మరి నియోపోలిస్, కోకాపేట ల్యాండ్ వాల్యూస్ అంతా మీకు తెలిసి ఉండదు.
అది
రేపు January or December last second third week లో కూడా దాదాపు కొన్ని వందల కోట్లకు సంబంధించినటువంటి భూములు కూడా వేలం వేస్తున్నారు.
సి
అది కూడా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ బిడ్డింగ్ లో అని చెప్పేసి వార్తలు వస్తా ఉన్నాయి సార్.
బిడ్డింగ్ అంతా బాగానే, బిడ్డింగ్ దేనికన్నా ముందు బీఆర్ఎస్ టైంలో ఉన్న బిడ్డింగ్ జరిగిన చాలా మంది డబ్బులు కట్టలేదు. తర్వాత ఈఎంఐ ఈఎండి కట్టేసి వెళ్ళిపోయినారు, గాయమైపోయింది.
ఓకే, స్టార్టింగ్ అవును.
ఎందుకంటే అది రొటేషన్ ఉంటుంది.
ఓకే.
నేను ఇక్కడ ఓపెన్గా అది మాట్లాడలేను, కానీ రియల్ ఎస్టేట్ అనేది చాలా రిస్కీ మార్కెట్. దాంట్లో పెద్ద ప్లేయర్స్ ఉన్నారు, వాళ్ళు ఆడుకుంటారు, చిన్నోళ్ళు వెళ్తే తినేస్తారు వాళ్ళు, అంతే, సింపుల్.
ఓకే,
సో మీరు యాజ్ యాజ్ అ పర్సన్ మీకు కావాలనేది మీ కెపాసిటీ బట్టి చేయండి. ఎందుకంటే ఇప్పుడు యూఎస్లో చాలా మటుకు యూఎస్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు నిన్న వచ్చింది ఆర్టికల్, చాలా మటుకు పెళ్లిళ్ళు ఆగిపోయిన యూఎస్లో పెద్ద పెద్ద పెళ్లిళ్ళు, ఇండియన్ పెళ్లిళ్ళు జరగట్లేదు.
అవును,
ఎందుకంటే ఇక్కడ వీసా దొరకట్లేదు, అక్కడి నుంచి ఇక్కడ రావడానికి భయపడుతున్నారు వాళ్ళు.
నా ఇబ్బంది.
సో యూఎస్ ఎప్పటిదాకా యూఎస్లో హెచ్ వన్ బి ఇష్యూ ఉంటుందో, అక్కడ ఉద్యోగాల ఇష్యూ ఉంటుందో, అక్కడి నుంచే చాలా మంది ఇన్వెస్ట్ చేస్తారు ఇక్కడ real estate, especially high value ప్రాజెక్ట్స్లో.
Okay.
అది బహుశా తగ్గొచ్చు. నేను కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు కలిసినప్పుడు ఆఫ్ the record వాళ్ళు చెప్పింది అదే. కానీ over a period of time Hyderabad ఎప్పుడు రీజనబుల్ డెస్టినేషన్ ఉండే.
అవును, యా,
ఓకే, నేను అల్వాల్లో ఫ్లాట్ కొనుక్కున్నప్పుడు ఆరు లక్షలు దొరికింది నాకు ఫ్లాట్. ఇప్పుడు అది ఆలోచించకూడలేము మనం. ఓకే, ఆ టైంలో I'm talking about twenty five years ago.
ట్రిపుల్. okay,
కానీ ఆ టైంలో ఆ విలువ ఉండే దానికి ఆరు లక్షలకి ఆ విలువ ఆ టైంలో ఉండే. ఈ టైంలో కోటి రూపాయలకి విలువ ఇంకో కోటి రూపాయల విలువ ఉంటుంది.
అంతే, ట్రిపుల్. అవును,
కానీ ఒక సర్టన్ పాయింట్ అయిన తర్వాత ఒక మార్కెట్ రెసిస్టెన్స్ వస్తుంది.
యా,
ముంబైలో అదే జరిగింది, మార్కెట్ రెసిస్టెన్స్ వచ్చేసింది, కొనరు, మిగతా స్టేట్లో వెళ్ళి కొనుక్కుంటున్నారు వాళ్ళు. ముంబై వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం మొదలు పెట్టారు.
అక్కడ అంతే.
మీరు ఇక్కడ ఎక్స్పెన్సివ్ అయిపోతే వాళ్ళు చిన్న సిటీస్కి వెళ్తారు మళ్ళీ నెక్స్ట్.
ఓకే.
సో ఇన్వెస్ట్ చేసేటోళ్ళు ఒక సర్టన్ పర్సంటేజ్ ఉంటారు, ఉండడానికి ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు దాంట్లో స్టేయింగ్ కోసం.
ఉమ్, ఉమ్,
సో రిస్క్ రిస్క్ ఎక్కడ వస్తుందంటే స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ ఉంటే వాళ్ళు అక్కడ పెడతారు.
ఉమ్,
బంగారం మీరు చెప్పినట్లు ఇప్పుడు అంత అప్రిసియేషన్ కాదు, అక్కడ ఐదు వేలు ఇక్కడ ఐదు వేలు అవుతుంది.
అవును
ఏదో పది సంవత్సరాల ముందు మీరు డెబ్బై వేలు అరవై వేలు ఈవెన్ యాభై వేలు తీసుకుంటే ఇప్పుడు లక్ష ఇరవై వేలు అంటే మీకు ప్రాఫిట్ మార్జిన్ ఎక్కువ ఉంది అది.
అవును,
సో అన్నిటికీ బెనిఫిట్స్ ఉంది, అన్నిటికీ డౌన్ సైడ్ ఉంది, అన్నిటికీ అప్ సైడ్ ఉంది.
యా.
ఓకే, సో అని మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ పదిసార్లు ఆలోచించి చేయండి. ఇంకా స్కామ్ లాగా పడకండి. ఏది మన స్టాక్ market Investment ఇంకా డిజిటల్ అరెస్ట్ దాంట్లో పడకండి.
Sir Mehta.
సపరేట్ స్టోరీ చేద్దాం దాని మీద.
Okay sir, thank you, thank you sir.
okay,
రైట్, ఇది ఫ్రెండ్స్, మనం ఎప్పుడు పిలిచినా కూడా మన ఆహ్వానం మేర ఆ మేరకు వచ్చేసినటువంటి సురేష్ కొచ్చాటిల్, మీ యొక్క కమెంట్స్ కావచ్చు, లేదంటే నెక్స్ట్ సెషన్ ఏం చేయాలి, లేదంటే మీ యొక్క సజెషన్స్ కూడా కమెంట్ రూపంలో చెప్పండి. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈనాటి అప్డేట్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hit TV.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.